ఒకటి రెండు అడిగారు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల సంగతి, తర్వాత ఈ ప్రభుత్వం ఇచ్చే ఇళ్ల సంగతి మీరు అడిగారు, అంతేనా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు ఏ విధంగా నిర్మాణం చేశారో మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తెలిసిందే. అయినా కూడా బాధ్యతగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గనక ఇది ఎన్టీఆర్ హౌసింగ్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు, వెళ్ళి ఆయన అడగండి అనే విధంగా కాకుండా గత ప్రభుత్వం ఏదైతే శాంక్షన్ చేసిందో వాటన్నిటిని పూర్తి చేయటానికి నిబంధనల ప్రకారం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి మనం చేస్తున్నాం. మరి ఈ ఒక్క ఈ పదిహేను పదహారు నెలల కాలంలోనే మూడు లక్షల ఇల్లు వరకు పూర్తి చేశాం. వాస్తవానికి ఇరవై తొమ్మిదో తారీఖు ముఖ్యమంత్రి గారి చేత వాటిని ప్రారంభించే కార్యక్రమం కూడా పెట్టాం, ఇరవై తొమ్మిదో అఫీషియల్గా. కానీ దురదృష్టవశాత్తు ఈ తుఫాన్ మూలంగా అది పోస్ట్పోన్ అయింది. రాబోయే రోజుల్లో జనవరికి మరొక లక్ష ఇల్లు, వచ్చే రెండు వేల ఇరవై ఆరు జూన్ జూలై కల్లా మరో ఒక నాలుగైదు లక్షల ఇల్లు ఏదైతే బ్యాలెన్స్ ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేస్తాం. గతంలో శాంక్షన్ చేసిన ఇళ్ళ సంగతి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇప్పటికే అర్బన్లో ఇల్లు శాంక్షన్ చేస్తాం మొదలుపెట్టాం. ఇప్పటికే మా దగ్గర ఉన్న ఆ అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆన్లైన్లో నలభై ఒక్క వేల ఇళ్ళకి శాంక్షన్ చేశాం. అదేవిధంగా రూరల్లో కూడా ఇల్లు నిర్మించుకునే వాళ్ళకి అర్హతను బట్టి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోమని చెప్పాం. దానికి ఐదో తారీఖు ఆఖరి తేదీగా నిర్ణయించాం. కానీ మేము ఈ తుఫాను కానివ్వండి, లేకపోతే కొంచెం సాంకేతిక కారణాల మూలంగా నవంబర్ ముప్పై ఒకటి తారీఖు ముప్పై ఒకటి తారీఖు వరకు దాన్ని పొడిగించమని కోరాం. దాన్ని ముప్పై ఒకటి తారీఖు వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో చాలా కంప్లైంట్స్ వస్తే వేశాం. ఆ రిపోర్టు ప్రభుత్వానికి అందింది. దాని మీద ప్రిలిమినరీ ఎటువంటి చర్యలు తీసుకోవాలో కూడా మరి పరిశీలిస్తుంది ప్రభుత్వం. రాష్ట్రం మొత్తం మీద కూడా కొన్ని ప్రత్యేకంగా ఒక కంపెనీ రాష్ట్రాన్ని లబ్ధిదారుల్ని మోసం చేసే విధంగా చేసే వాళ్ళన్నీ కూడా క్యాన్సిల్ చేసి వాళ్ళ మీద క్రిమినల్, ఎవరైతే మోసం చేశారో వాళ్ళ మీద క్రిమినల్ లేదా రికవరీ అవన్నీ కూడా చేపడతా ఉన్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.